అంతేకాదు, చాలా కాలం క్రితం ఒక చోట జరిగిన సంఘటన ఏమిటంటే, శంకరుల గురించి ఆలోచించినట్లయితే అసలు ఏ మతాన్నైనా గౌరవించాలనిపిస్తుందండి అన్నాడు. అదేనండి శంకరులు అంటే చెప్పారు ఇక్కడ. అంటే కేవలం హైందవ మతంలో పరస్పర సమన్వయమే కాదు, నువ్వు నీ ధర్మంలో ఉంటూ ఇంకో ధర్మాన్ని గౌరవించాలి. మార్చే పని చేయక్కర్లేదు, పరిమార్చే పని చేయక్కర్లేదు. నీ ధర్మంలో నువ్వుంటూ ఇతరులను గౌరవించాలి అంటే శంకరుల సిద్ధాంతాన్ని అర్థం చేసుకోగలిగితే ప్రపంచంలో అన్ని మతాలు సామరస్యంగా ఉంటాయి. ఇంతవరకు కేవలం వైదిక ధర్మంలో సమన్వయం మాత్రమే చెప్పాం, కానీ ఆయన అన్ని ధర్మాలు కూడా క్షేమంగా ఉండాలి అంటే ఆదిశంకరుల యొక్క సిద్ధాంతాన్ని అర్థం చేసుకోగలగాలి. అందుకే ఆదిశంకరులు ప్రధానంగా వైదిక ధర్మ ప్రతిష్టాత అని ఒక మాట చెప్పున్నాం. రెండవది తత్వవేత్త. ఆదిశంకరులు ప్రధానంగా ఇచ్చింది ఒక తత్వాన్ని ఇచ్చాడు ఆయన. ఒక మతాన్నో ఒక పద్ధతినో సంప్రదాయాన్నో ఇచ్చాడు అనడానికి లేదు. సంప్రదాయం అనే మాటకు మరొక అర్థంలో ఆయన ఇచ్చారు, అది వేరే విషయం. కానీ తత్వాన్ని ప్రసాదించాడు. అందుకే ప్రపంచ తాత్వికులు చాలా మంది తెలిసిన వారు ఏమని కోరుకుంటారంటే, ఇప్పటి వరకు వచ్చిన తత్వశాస్త్రాల్లో అద్వైత తత్వాన్ని మించినది లేదు కనుక తత్వశాస్త్రంలో అత్యంత ఉత్కృష్ట అద్వైతం. అది మహానుభావుడు ఒక ఆయన అంటాడు, విచారణ లేకుండా బ్రతికేవాడి కంటే ఏదో ఒక విచారణ చేసేవాడు మంచివాడు కదా అన్నాడు. అందుకే సృష్టి ఏమిటి, ఈ జీవుడెవరు, ఈ జగత్తు దేని వల్ల నడుస్తోంది అనే ప్రశ్న కూడా వేయకుండా తిని తిరిగే వాళ్ళు కోట్ల మంది ఉంటారండి. కానీ జగత్తు ఏమిటి, నేనేమిటి, ఈశ్వరుడు ఏమిటి అని ప్రశ్న వేసుకున్నాడు అంటేనే వాడు ఇంకా కాస్త బాగుపడడానికి యోగం ఉందని అర్థం. ఈ జన్మలో కాకపోయినా కొన్ని జన్మల తర్వాత అయినా బాగుపడతాడు. ముందు ప్రశ్న అంటూ వచ్చింది కదా. కనుక విచారణ మొదలు దశ చార్వాకము, విచారణ యొక్క తుది దశ అద్వైతము, మిగిలినవన్నీ కూడా ఈ మధ్య లోపలవే అని చెప్పాడు. ఈ లోపల ఉన్నవి అని గొప్ప సిద్ధాంతాన్ని చెప్పాడు. ఇక్కడ గమనించవలసినది అంటే ఒకనొక చర్చ మొదలయ్యింది, అది ప్రారంభ దశ. ఈ ప్రారంభ దశ నుంచి క్రమక్రమ క్రమంగా వికాస దశల్లో రకరకాల సిద్ధాంతాలు వస్తాయి. అన్ని సిద్ధాంతాలు దాటిన తర్వాత ఒక సిద్ధాంతం వస్తున్నది. అది ఆదిశంకర భగవత్పాదులు వారు ప్రతిపాదించినటువంటి పరిపూర్ణమైనటువంటి అద్వైతమనేటువంటి గంభీరమైన సిద్ధాంతం ఇక్కడ అక్కడ ఆగుతుంది. దాన్ని మించిన చెప్పడానికి తత్వం ఏది లేదు. అందుకే ఆదిశంకరుల అద్వైతాన్ని పండితులు చక్కగా అర్థం చేసుకుని మనకు అవగతం అయ్యేటట్టు బోధిస్తున్నారు అంటే ఆ సిద్ధాంతం మనకు గమనించి గ్రహించి ఆహా ఎంత గొప్పదో అని నమస్కరించుకోగలం. అంత మాత్రం చేత అందరూ అద్వైతులు కాలేరు. వ్యవహారంలో ద్వైతమే ఉంటుంది. సిద్ధాంతరీత్యా అది గొప్పదని అంగీకరించడమే. దాన్ని పొందడానికి మాత్రం మన ద్వైతంలో ఉన్న స్థానం బట్టి సరిగ్గా వెళ్ళాలి. ఉన్న స్థానం నుంచి సరిగ్గా వెళ్ళాలి అంటే మాత్రం వేదం చెప్పినటువంటి స్వీయ ధర్మాన్ని, స్వధర్మాన్ని పాటించాలి. స్వధర్మం అనే మాట సనాతన ధర్మం మాత్రమే ప్రపంచానికి ఇవ్వగలిగిన గొప్ప మాట అండి. ఇక్కడ స్వధర్మం అనే మాట నీ ధర్మం, నీకేది విద్యుక్తమైనదో. ఎందుకంటే సామాన్య ధర్మములుంటే విశేష ధర్మాలుంటాయి. సామాన్య ధర్మములంటే సమస్త మానవాళికి సంబంధించిన ధర్మములు కొన్ని ఉంటాయి. విశేష ధర్మములంటే నీ స్థానం బట్టి.
అదే వర్ణాశ్రమ ధర్మం, స్త్రీ ధర్మం, పురుష ధర్మం ఇత్యాదులు చెప్పబడుతూ ఉంటాయి. ఆ స్వధర్మాన్ని పాటిస్తూ ఈశ్వరుని స్పృహతో, ఈశ్వరార్పణ బుద్ధితో రెండు విధాలుగా స్వధర్మాన్ని పాటించాలి. ధర్మం పాటిస్తున్నంతసేపు ఈశ్వర స్పృహ ఉండాలి. పరమేశ్వరుడు అనేవాడు కూడా ఉన్నాడు, వాడు గమనిస్తున్నాడు అని స్పృహ ఉన్నప్పుడే నువ్వు ధర్మాన్ని ఆచరిస్తావు. ఆచరించిన ధర్మము ఈశ్వరార్పణ బుద్ధితో చేయగలగాలి. అది క్రమంగా సాధనతో తెచ్చుకోగలగాలి. ఇవి చెయ్యగా చిత్తశుద్ధి లభిస్తుంది. చిత్తశుద్ధి లభించిన తర్వాత ఆ పరమ సిద్ధాంతం అప్పుడు అర్థమవుతుందండి. అందుకే అంతవరకు కూడా ఇవన్నీ సాధనా మార్గంలో ఏవేవి అవసరమో భగవత్పాదుల వారు వీటన్నిటిని కూడా చక్కగా మనకు అందించారు. అందుకే భగవత్పాదులను గురువుగా భావించినట్లయితే మనం ఏ మార్గంలో ఉన్నామో ఆ మార్గాన్ని మరింత స్పష్టంగా, మరింత దృఢంగా ఆచరించగలము. అందుకే భగవత్పాదుల మార్గంలో ఉన్న విష్ణు భక్తుడు గొప్ప విష్ణు భక్తుడు కాగలడు, శివభక్తుడు పరిపూర్ణ శివభక్తుడు కాగలడు, దేవీ భక్తుడు మరీ దేవీ భక్తుడు కాగలడు. వీళ్ళందరూ కలిసి ఒకే పరతత్వాన్ని తెలుసుకుని అందులో ఐక్యం కాగలరు. ఇది భగవత్పాదులు వారు యొక్క మార్గంలో ఉన్నటువంటి గొప్పతనం. అయితే విష్ణు, siva, devi ఇత్యాది శబ్దములకి మనం పేర్లు ఎత్తగానే విష్ణు అనగానే చతుర్భుజాలు శంఖచక్ర గదాపద్మములున్న స్వామి స్ఫురిస్తాడు. ఇంకా ఆయన అవతారంలో krishna, ram వీళ్ళ పేర్లు ఎత్తినప్పుడు వాళ్ళ మూర్తులు స్ఫురించినప్పటికీ ఇదంతా కలిపి మన వైష్ణవమే అంటాం, ఆయన అవతారాలు కదా. ఇక రెండవది siva అనగానే మనకు మూర్తి స్ఫురిస్తాడు, సందేహం లేదు. గణపతి అంటే మరొక మూర్తి స్ఫురిస్తాడు. కానీ కొంచెం మనం ఇప్పుడు వాద వివాదాలు పక్కన పెట్టి బుద్ధిని అప్లై చేసి సిద్ధాంతాల జోలికి వెళ్లకుండా కాస్త బుద్ధిని వినియోగించి పదాలకు అర్థం చూద్దాం. siva అంటే అర్థం ఏంటి? శుభం, కళ్యాణం, మంగళం, శాంతం, శుద్ధం, ఇవన్నీ పర్యాయ పదాలు. అటువంటప్పుడు విష్ణువు siva కాడా? అంటే కళ్యాణకారుడు, మంగళస్వరూపుడు, శుద్ధుడు, శాంతుడు కాడా? విష్ణు అనే శబ్దానికి అర్థం తీస్తే సర్వవ్యాపకుడు అయిన వాడు విష్ణు. వేష్టి వ్యాపనోతి విష్ణు అంటున్నాం మనం. సర్వవ్యాపకుడు siva సర్వవ్యాపకుడు కాడా? ఇప్పుడు ఆలోచించండి. అంటే siva సర్వవ్యాపకుడు కాకపోతే మన siva అక్కర్లేదు. విష్ణువు శుభస్వరూపుడు కాకపోతే విష్ణువుతో పని లేదు. కానీ విష్ణువుడు శివుడై ఉంటాడు, siva విష్ణువై ఉంటాడు. అర్థంతో తెలుసుకోవాలి. అదే నామరూపాలతో ఆగిపోతే మతం, నామరూపాల అర్థం తెలిస్తే తత్వం. ఆ తత్వ ప్రతిపాదన శంకర భగవత్పాదులు వారు తత్వంలోకి వెళ్ళాలి. కానీ siva విష్ణువు అనగానే ఒకే పరమాత్మకి రెండు పేర్లను తెలిసిపోయి కదా. పరమేశ్వరుడు పరమాత్మ ఒకడే అని శుభస్వరూపుడు గనక ఆయన siva అన్నారు. ఆయనయే సర్వవ్యాపకుడు గనక ఆయన విష్ణువు అన్నారు. సర్వజీవులకి ఆయన ఆశ్రయం గనక ఆయన నారాయణుడు అన్నారు. వేదవాక్యములనే గోవుల చేత తెలియబడుతున్నాడు గనక ఆయన గోవిందుడు అన్నారు. ఆయనే సర్వజీవుల్లో ప్రకాశిస్తున్నాడు. ఆయన స్త్రీ కాదు, పురుషుడు కాదు. కానీ స్త్రీమూర్తిగా జగన్మాతగా భావిస్తే దేవాహ అని చెప్పిన బ్రహ్మమే devi అయ్యింది కదా అన్నారు ఇక్కడ. అందుకే వీటన్నిటి సమన్వయం చేసి మొట్టమొదటి చెప్పిన వారు ఎవరో తెలుసా?
ఆదిశంకరులు కొత్త సిద్ధాంతాన్ని ప్రతిష్ఠ చేయలేదు, ముందు తెలుసుకోండి. ఇక్కడ ఎవరైనా కొత్త సిద్ధాంతాలు తెచ్చారంటే కొంపలు ముంచారు అర్థం చేసుకోవాలి. కొత్తదనం బ్రతుకులు బాగు చేయదు, బాగు చేసేది సనాతనం మాత్రమే. సనాతన ధర్మం మాత్రమే బాగు చేస్తుంది. సనాతనం అంటే శాశ్వతం అని అర్థం, అది నూతనం కాదు. సనాతనం శాశ్వతం. అయితే దానికి ఏదైనా పేరు పెట్టుకోండి. కొత్తదనం అంటే నిత్య నూతనం అని పేరుకోండి సరి పేరు పెట్టుకోండి సరిపోతుంది. సూర్యుడు ఎంత కొత్తవాడో సనాతన ధర్మం అంత కొత్తది. సూర్యుడు ఎంత పాతవాడో సనాతన ధర్మం అంత పాతది తెలుసుకోండి. ఇక్కడ సూర్య చంద్రాదులు ఎంత అవసరమో సనాతన ధర్మం జీవుడు తరించడానికి అంత అవసరం. ఇక్కడ